అమ్మ, లాస్ట్ ఎపిసోడ్స్లో మనం స్టేట్ పోలీస్ రిక్రూట్మెంట్ అలాగే టీచర్స్ రిక్రూట్మెంట్ గురించి తెలుసుకున్నాం. మరి ఈ రోజు మాకేం చెప్పబోతున్నారు?
Yes Madhuri, so once again at the cost of repetition అయినా కూడా మన వ్యూవర్స్కి ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేస్తాను నేను. మనము ఫ్రెష్ జాబ్ సెక్టర్లో ఎంటర్ అవ్వడానికి మనం ఒక హ్యాండ్ హోల్డింగ్ అంటే అవకాశాలు ఎలా ఉంటాయి, రోడ్ మ్యాప్ ఎలా ఉంటుంది, ప్రిపరేషన్ ఎలా ఉండాలి అన్న బ్యాక్గ్రౌండ్లో మనము చాలా డీటెయిల్గా సెంట్రల్ గవర్నమెంట్ తరఫున, స్టేట్ గవర్నమెంట్ తరఫున కవర్ చేయాలని స్టార్ట్ చేశాము. సెంట్రల్ గవర్నమెంట్ తరఫున యూపీఎస్సీలో వివిధ జాబ్స్ మాట్లాడాము, స్టేట్ సెలక్షన్ కమిషన్ కవర్ చేశాము, రైల్వేస్ కవర్ చేశాము, బ్యాంకింగ్ సెక్టర్ కవర్ చేశాము. బ్యాంకింగ్లో not only just State Bank, I B P S కాకుండా రిజర్వ్ బ్యాంక్, నాబార్డ్, తర్వాత మిగతా ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ లైక్ సెబీ అవన్నీ కవర్ చేశాము. అదేవిధంగా ఇన్సూరెన్స్ సెక్టర్ గురించి మాట్లాడాము. సో పాన్ ఇండియా లెవెల్లో ఇవి చాలా popular competitive exams for jobs for central government jobs అయిన తర్వాత మనం స్టేట్ గవర్నమెంట్లో ఫోకస్ చేశాము. స్టేట్ గవర్నమెంట్లో ఫస్ట్ మనం పోలీస్ సెక్టర్లో కానిస్టేబుల్, ఎస్ఐస్ రిక్రూట్మెంట్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ఉంటాయి అని తెలుసుకున్నాము. తర్వాత అదేవిధంగా టీచర్స్ రిక్రూట్మెంట్ గురించి లాస్ట్ టైం డీటెయిల్గా మాట్లాడాము. డిఎస్సి ద్వారా గవర్నమెంట్ స్కూల్స్ అయితేనేమి, లేకపోతే మనకి ఇంకొకటి రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అని ఇంకొక బోర్డు ఉంది, రిక్రూట్మెంట్ బోర్డు, దాని ద్వారానైతేనేమి. సో అది కంటిన్యూ చేస్తూ ఈరోజు మనము స్టేట్ గవర్నమెంట్లో అతి ముఖ్యమైన commission or agency for recruitment is Telangana Public Service Commission.
Okay
Similarly Andhra Andhra Pradesh Public Service Commission కదా. ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో జరిగే వివిధ రిక్రూట్మెంట్స్ గురించి ఒకసారి ఈరోజు మనము తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం.
ఓకే, అయితే దీనికి ఎవరెవరు ఎలిజిబుల్, ఏ ఎలా దీన్ని అప్రోచ్ అవ్వాలి?
ఎస్ ఎస్ సో ఇప్పుడు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనగానేనమ్మా మోస్ట్ పాపులర్ అనండి, మోస్ట్ అందరు ఎదురు చూసేవనండి, ఒక ఫోర్ కేటగిరీస్ ఆఫ్ రిక్రూట్మెంట్స్ ఉంటాయి. అంటే గ్రూప్ ఫోర్ అంటారు, గ్రూప్ త్రీ అంటారు, నేను కింది నుంచి వస్తున్నాను, గ్రూప్ టూ అంటారు, గ్రూప్ వన్ అంటారు. ఇది పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క మెయిన్ రిక్రూట్మెంట్ డొమైన్ అన్నమాట.
ఓకే.
సో ఈ గ్రూప్ ఫోర్ అయితేనేమి, త్రీ అయితేనేమి, టూ అయితేనేమి, వన్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఏంటంటే జనరల్గా అడ్మినిస్ట్రేషన్లో అక్రాస్ ఆల్ డిపార్ట్మెంట్స్లో అవసరమయ్యే పోస్టుల కోసం రిక్రూ రిక్రూట్ చేస్తారు. వీటికి ఫోర్ దగ్గర నుంచి గ్రూప్ వన్ వరకు అంతటా కూడా degree is the minimum qualification.
ఓకే.
అయితే గ్రూప్ ఫోర్లో పోస్టులు ఏంటి, గ్రూప్ త్రీ ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం.
హ్మ్.
ఎందుకంటే గ్రూప్ టూ, గ్రూప్ వన్ అన్నది నెక్స్ట్ మనం సెక్టర్లో డీల్ చేద్దాము.
హ్మ్. హ్మ్.
ఈరోజు మనం గ్రూప్ ఫోర్, గ్రూప్ త్రీ గురించి కొంత ఎస్
తెలంగాణ పబ్లిక్ సర్వీస్‌లో మనం గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ల గురించి తెలుసుకోబోతున్నాం.
తెలుసుకుందాం.
ఓకే.
అంతేకాకుండా ఈ నేను జస్ట్ ఇప్పుడు చెప్పినట్టుగా ఈ గ్రూప్ ఫోర్, గ్రూప్ త్రీ ద్వారా ఏంటంటే మనకి జనరల్గా అక్రాస్ డిస్ట్రిక్ట్స్ వైజ్ కానివ్వండి, స్టేట్ లెవెల్లో కానివ్వండి, అక్రాస్ the డిపార్ట్మెంట్స్లో అయ్యే రిక్రూట్మెంట్స్ గురించి, అంటే అవసరమయ్యే సపోర్ట్ స్టాఫ్ గురించి రిక్రూట్ చే రిక్రూట్మెంట్స్ జరుగుతాయి. ఇంతే కాకుండా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా జరిగే ఇంకొక ఏమనాలి అసార్టెడ్ అంటే మిసలేనియస్ బంచ్ ఆఫ్ రిక్రూట్మెంట్స్ ఏంటంటే స్పెషలిస్ట్ పోస్టులు ఉంటాయి, స్పెషలిస్ట్ ఆఫీసర్లు ఉంటారు.
హ్మ్.
అంటే ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకు చూడండి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉందనుకోండి, అగ్రికల్చర్ ఆఫీసర్ కావాలి, అగ్రికల్చరల్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కావాలి, తర్వాత హార్టికల్చర్ ఆఫీసర్స్ ఉంటారు డిపార్ట్మెంట్స్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా మనము విమెన్ అండ్ చైల్డ్ తీసుకుంటే సిడిపిఓస్ అంటారు, అంటే కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ ఆఫీసర్స్ అంటారు, సూపర్వైజర్స్ ఉంటారు. తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తీసుకుంటే ఇంజనీర్స్ ఉంటారు.
హ్మ్.
అదేవిధంగా ట్రాన్స్కో తీసుకున్నా కూడా ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ ఉంటారు, అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో. పంచాయతీరాజ్ తీసుకుంటే సివిల్, మెకానికల్, మెకానికల్ సివిల్ ఎక్కడన్నా ఉండొచ్చు, నేను జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా. సో ఇంజనీర్స్ అవసరమయ్యే సెక్టర్ అంటే ఇంజనీర్స్ కోసమే చేయవలసిన రిక్రూట్మెంట్లు కొన్ని ఉంటాయి. అలానే అగ్రికల్చర్ కోసం చేయవలసిన కొన్ని రిక్రూట్మెంట్స్ ఉంటాయి. ఇప్పుడు అనుకున్నట్టుగా ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్లో చేయవలసిన రిక్రూట్మెంట్స్ కొన్ని ఉంటాయి. తర్వాత అకౌంట్స్ కూడా చాలా స్పెషలైజ్డ్గా ప్రతి డిపార్ట్మెంట్లో ఉంటుందమ్మా.
హ్మ్.
డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ అని మన రీసెంట్గా కూడా ప్రాసెస్లో ఉంది అది. సో డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ అని ఇంకొక రిక్రూట్మెంట్ చేయబడుతుంది. తర్వాత ఫారెస్ట్లో చాలా ఎక్స్క్లూజివ్గా రిక్రూట్మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అంటారు, ఎఫ్ఆర్ఓ అంటారు, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ అంటారు, conservator of assistant conservator of forest అంటారు. సో ఈ ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఆ డిపార్ట్మెంట్లో వెటర్నరీ ఆఫీసర్స్ ఉంటారు వెటర్నరీ డిపార్ట్మెంట్లో. సో ఈ విధంగా మనకేంటంటే టౌన్ ప్లానింగ్లో ఆర్కిటెక్చర్, ప్లానింగ్ ఆఫీసర్స్ ఉంటారు. తర్వాత ఇప్పుడు ఈ మధ్య మనం food and safety department activity చాలా చూస్తున్నాం కదా, సో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే స్పెషలైజ్డ్ వాళ్ళ వాళ్ళ వర్క్లో ఉన్న డిగ్రీకి సంబంధించిన రిక్రూట్మెంట్స్తో ఉంటే అర్హులవుతారు. అంటే ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఏజీబీఎస్సీ, బీఎస్సీ అగ్రికల్చర్ కానీ, బీఎస్సీ హార్టికల్చర్ కానీ, ఉమెన్ ఉమెన్ అండ్ చైల్డ్లో ఉంటే న్యూట్రిషన్ కానీ, అప్లైడ్ న్యూట్రిషన్ కానీ, మైక్రోబయాలజీ కానీ.
హ్మ్. హ్మ్.
ఇంకా సరే ఇంజనీర్స్ అయితే చెప్పనవసరం లేదు, ఏ ఇంజనీర్కి వేకెన్సీ వస్తే ఆ ఫీల్డ్లో వాళ్ళకి డిగ్రీ ఉండాలి. అదేవిధంగా అకౌంట్స్ అనుకోండి, స్టాటిస్టికల్ ఆఫీసర్స్ అనుకోండి, బీకామ్ లేదంటే ఎంకామ్ లేదంటే స్టాటిస్టిక్స్ బీఏ డిగ్రీ లెవెల్లో ఉండాలి. అదే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ అనుకోండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో దానికి డిప్లొమా కొన్ని, బీట్ ఆఫీసర్స్ అంటే కొంచెం lower level post, forest beat officer అంటారు. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కి అయితే బీఎస్సీ ఫారెస్ట్రీ అని ఉంటుంది, లేకపోతే ఇంకా రిలేటెడ్ బీఎస్సీ బాటనీ వాటితో చేసినా కూడా ఫారెస్ట్రీలో కొన్ని డిప్లొమాలు. ఈ విధంగా ఆ సబ్జెక్ట్కి స్పెషలైజ్డ్ అప్రోచ్. ఇప్పుడు ఫుడ్ స్టాండర్డ్స్, మన ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్కి అయితే వాళ్ళకి సంబంధించిన స్పెషలైజ్డ్ డిప్లొమాలు అవి యాడ్ చే యాడ్ చేసుకోవాలి. ఫార్మా వాళ్ళు ఉంటారు, అంటే మెడికల్ డిపార్ట్మెంట్లో పారామెడికల్ స్టాఫ్ ఉంటారు, నర్సింగ్ వాళ్ళు ఉంటారు.
ఓకే.
ఇవి జనరల్ రిక్రూట్మెంట్స్ కాదు, స్పెసిఫిక్గా ఉంటాయి కదా, వాళ్ళ ఫంక్షన్ స్పెసిఫిక్గా ఉంటుంది.
అవును
అంటే సబ్జెక్ట్ మ్యాటర్ దానిలో ఉండాలి వాళ్ళకి.
అవును.
డిప్లొమా ఇన్ ఫార్మసీ కానీ, బీ ఫార్మా కానీ, నర్సింగ్ చేసిన వాళ్ళు కానీ మెడికల్ బోర్డు ద్వారా గవర్నమెంట్ హాస్పిటల్స్లో లేకపోతే మెడికల్ రిలేటెడ్ ఆర్గనైజేషన్లో రిక్రూట్ అవ్వబడతారు. ఇలా రకరకాల డిపార్ట్మెంట్స్లో రకరకాలుగా స్పెషలిస్ట్ ఆఫీసర్ చేసే వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ డిగ్రీలో ఒక పేపర్ ఉంటుంది, అంటే ఆ స్పెషల్ సబ్జెక్ట్లో ఒక ఎగ్జామ్ పేపర్ ఉంటుంది. అందరికీ కూడా అంటే ఎప్పుడెప్పుడు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్లు వస్తే వాళ్ళకి ఒక జనరల్ స్టడీస్ ఉంటుంది. సో జనరల్ స్టడీస్ ఒక పేపర్ రాయాలి, వాళ్ళ సబ్జెక్ట్ పేపర్ ఒకటి రాయాలి. దానికి మనము ఎలిజిబిలిటీ ఏంటంటే ఆ సబ్జెక్ట్స్లో ఆ డిపార్ట్మెంట్కి అవసరమైనట్టు ఆ స్పెషలిస్ట్ ఆఫీసర్ అంటే క్వాలిఫికేషన్ ఉండాలి. అండ్ జనరల్గా ఇప్పుడు మనం ఈరోజు మనం మాట్లాడుకునే ఏ జాబ్ అయినా సరే ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫోర్ ఇయర్స్ వరకు ఎలిజిబిలిటీ స్టేట్ గవర్నమెంట్లో, that is basis అనమాట.
ఓకే.
అయితే ఈ కనెక్షన్లో నేను మన ఆస్పిరెంట్స్కి ఏం చెప్పదలుచుకున్నానంటే, ఇప్పుడు టీఎస్పిఎస్సి తెల టీజీపీఎస్సి అనేది చాలా భారీ ఎత్తున ఒకలాంటి రిఫార్మ్స్ చేయడానికి they are making all blue blue prints అనమాట. మనకి ఇంకా యాక్చువల్గా డీటెయిల్స్ రాలేదు, కానీ జస్ట్ నిన్ననే మనకి పేపర్ న్యూస్ ఎలా వచ్చిందంటే, ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, ఇన్ని స్పెషలిస్ట్ ఆఫీసర్లు ఉంటారు, సంవత్సరం పొడుగునా ఏదో ఒక రిక్రూట్మెంట్ అయ్యే స్కోప్ ఉంటుంది, మళ్ళీ అందరికీ ఆ జనరల్ స్టడీస్ పేపరే రాయాల్సి రావచ్చు, అంటే వాళ్ళ వాళ్ళ జాబ్స్ వేరైనా కూడా. సో నిన్న న్యూస్ ప్రకారం ఏమర్థమవుతుందంటే ఇలాంటి వాళ్ళందరికీ ఒకటేసారి ఒకటే జనరల్ స్టడీస్ పేపర్ పెడతారు, కానీ వాళ్ళ వాళ్ళ సబ్జెక్టుకు సంబంధించిన సబ్జెక్ట్ పేపర్స్ మాత్రం విడిగా ఉంటాయి.
ఓకే. Okay.
So some kind of reforms, ఎందుకంటే ఇలా చేస్తే టైం కొంచెం క్విక్ అవుతుందని, రిక్రూట్మెంట్లో కాస్త ప్రాసెస్ ఈజీ అవుతుందని క్యాండిడేట్స్కి ఒక ఆలోచనలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుకునే పిల్లలు జాబ్ ఎలిజిబిలిటీకి వచ్చి రాసేటప్పటికి బహుశా ఇవన్నీ maybe they'll see the light of the day. But ఈ రోజు అయితే ఇలా ఉంటుందమ్మా స్కీమ్. సో మనం మాట్లాడుకున్నట్టు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో అవసరమైన స్పెషలిస్ట్ ఆఫీసర్ల గురించి మనం మాట్లాడుకున్నాము. అదేవిధంగా గ్రూప్ ఫోర్, గ్రూప్ త్రీ అది జనరల్గా ప్రతి డిపార్ట్మెంట్లో ఫౌండేషన్ లాగా, అంటే ఆఫీస్ రన్నింగ్కి కావాల్సిన సపోర్ట్స్ స్టాఫ్ గురించి, రిక్రూట్మెంట్ గురించి మనం తెలుసుకోగలాలి ఇప్పుడు.
అయితే ఇవి ఇవి ఎప్పుడు వీటి నోటిఫికేషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి మనకి?
ఈ నోటిఫికేషన్స్ అన్నది మనకి యాక్చువల్గా పీరియాడిక్గా రావాలమ్మా యాజ్ అ నామ్ అయితే గనక. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల నోటిఫికేషన్ నోటిఫికేషన్స్ అనేవి చాలా మనం ప్రిడిక్ట్ చేయలేని పరిస్థితిలో ఉంది. న్యాచురల్గా వేకెన్సీస్ అరైజ్ అయినప్పుడే వేస్తారు. వేకెన్సీస్ అరైజ్ కాకుండా గవర్నమెంట్ పాలసీ కూడా ఉంటుంది. చాలా చోట్ల అవుట్సోర్సింగ్ కనుక చేస్తున్నారు చాలామంది అయితే, వాళ్ళు కాస్త రిక్రూట్మెంట్ని కట్ డౌన్ చేయడానికి కూడా చాలా రేర్గా వస్తున్నాయి రిక్రూట్మెంట్స్. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పోస్ట్ రిక్రూట్మెంట్ అయితే, డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ అయితేనేమి, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ అయితేనేమి, ఫార్మసిస్ట్ అయితేనేమి, F R O, beat officer, agriculture officer, C D P O, ఇవన్నీ కూడా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నోటిఫై అవ్వబడ్డవే.
హ్మ్. హ్మ్.
కానీ లాస్ట్ ఇయర్ వచ్చాయా, ఈ ఇయర్ వస్తాయా అంటే నేను చెప్పలేను. ఎందుకంటే that will be not correct on my part to tell a issue which is not predictable. కానీ లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో ఈ నోటిఫికేషన్స్ అన్నీ ఒకసారన్నా రాబడ్డాయి.
ఓకే.
సో అలర్ట్గా ఉండాలి ఎగ్జాక్ట్లీ.
అలర్ట్‌గా ఉండాలి అంటారు.
ఇప్పుడు ఇంకా ఇంప్రూవ్ అయ్యే ఆస్కారం ఉందని మనం హోప్ చేయాలి.
అంటే ఇంతకు ముందు కన్నా ఇప్పుడు వీటిలో వేకెన్సీస్ పెరిగాయా మనకి?
అంటే ఇప్పుడు ఏమైపోయింది అంటే అమ్మ, Telangana government last time sixty one చేసింది రిటైర్మెంట్ ఏజ్ని.
హ్మ్. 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 హ్మ్.
అది రిటైర్మెంట్స్ అనేవి ఆ సిక్స్టీ వన్ పూర్తయిన వాళ్ళు ఈ మార్చి నుంచి రిటైర్మెంట్స్ స్టార్ట్ అయినాయి. So Last three years నుంచి ఎక్కడ కూడా రిటైర్మెంట్స్ లేవు.
okay.
ఇవన్నీ స్టేట్ క్యాడర్ జాబ్స్ కదా, సో రిటైర్మెంట్స్ లేవు.
ఓహ్! అవును.
సో ఇప్పుడు త్రీ ఇయర్స్ తర్వాత ఈ మార్చి నుంచి రిటైర్మెంట్స్ స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంకా మీద వేకెన్సీస్ వస్తాయి అనేది ఒక అంచనా.
హుహు.
అది
ఆహ్, వేకెన్సీస్ వస్తే ఖచ్చితంగా దీనికి
ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అన్నవి రా ఇవ్వబడతాయి ఇవ్వబడతాయి.
ఓకే. ఓకే అమ్మా. ఓకే అమ్మా.
సో యాక్చువల్గా ఈ కాంటెక్స్లో మనం లాస్ట్ వీక్ మనది ఎపిసోడ్ చేసినప్పుడే జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ అయింది. జాబ్ క్యాలెండర్లో ఇప్పుడు మనం మాట్లాడుకున్న స్పెషలిస్ట్ ఆఫీసర్లది కాకపోయినా వాళ్ళు అక్టోబర్ నుంచి రాబోయే ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆల్మోస్ట్ జూలై ఆగస్ట్ వరకు కొన్ని నోటిఫికేషన్లు ఇచ్చే ప్రాబబిలిటీస్ చూపించింది గవర్నమెంట్.
హ్మ్. హ్మ్.
దాంట్లో టీచర్స్ రిక్రూట్మెంట్ చూపించారు, గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ కొత్తవి రాబోయే చూపించారు, కానిస్టేబుల్స్ అవి రాబోతున్నాయి వచ్చే ఏడాది. నాకు కరెక్ట్గా గుర్తులేదమ్మా, I think జూన్లో నోటిఫికేషన్ రాబోతుంది అనుకుంటాను, నెక్స్ట్ జూన్లో, because ఇప్పుడు ఆల్రెడీ ఆగస్ట్ సెప్టెంబర్ అవుతోంది కదా.
ఈ ఆహ్, నెక్స్ట్ జూన్‌లో. okay. ఆగస్ట్ కాబట్టి.
ఆ విధంగా వాళ్ళు ఇప్పుడు క్యాండిడేట్స్ జాబ్ క్యాలెండర్ అనేది వాళ్ళు ఒక బేసిస్ లాగా తీసుకొని ఒక జస్ట్ ఒక రఫ్ ఐడియాకి నెక్స్ట్ ఇయర్ ఇవి రాబోతున్నాయని ఒక అంచనాలో రావచ్చు. అండ్ ఈ రోజు మనం మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు టీజీపీఎస్సి కొన్ని రిఫార్మ్స్ కూడా చేస్తుందని.
ఓకే.
ఈ బ్యాక్గ్రౌండ్లో మళ్ళీ క్యాలెండర్లో ఈ వేకెన్సీస్ ఆఫ్ స్పెషలిస్ట్ ఆఫీసర్లు కూడా వాళ్ళు నోటిఫై చేయొచ్చు.
టీజీపీఎస్సీ. ఓకే. ఇప్పుడు ఆహ్, మనకి జాబ్ క్యాలెండర్‌ని ఏ టైంలో క హ్మ్, గవర్నమెంట్స్ రిలీజ్ చేయాలి?
యాక్చువల్లీ మాదిరి మనం పాన్ ఇండియా ఏజెన్సీస్ చూసుకుంటే లైక్ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానివ్వండి, యూపీఎస్సి కానివ్వండి, బ్యాంక్స్ అంటే ఐబీపీఎస్, ఇవన్నీ కూడా జనవరిలో రిలీజ్ చేసేస్తాయి.
హ్మ్. హ్మ్.
అంటే రాబోయే ఎంటైర్ క్యాలెండర్ ఇయర్ పెట్టుకుంటారు వాళ్ళు. క్యాలెండర్ ఇయర్లో ఎప్పుడెప్పుడు ఎలా ఎలా రాబోతున్నాయని ఇన్ఫామ్ చేస్తాయి. పోతే మన రాష్ట్రంలో ఇది మెయిడెన్ అటెంప్ట్, అంటే ఫస్ట్ అటెంప్ట్ కాబట్టి ఇప్పుడు అది స్టార్ట్ అయింది. అంటే జస్ట్ ఫస్ట్ క్యాలెండర్ మనం చూస్తున్నాము. ఇప్పుడు ఈ నెల ఆగస్టులో విడుదలైంది కాబట్టి మరి పీరియాడిక్గా అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆగస్టుకి ఇస్తారా, లేకుంటే వాళ్ళు దాన్ని స్లైడ్ చేసుకొని జనవరికి అడ్జస్ట్ అయ్యేలాగా ప్లాన్ చేస్తారా అన్నది it is little premature.
Okay. Thank
But it should be periodic Anu annual కాకపోయినా పీరియాడిక్గానే వస్తుందని హోప్తో ఉండడమే మనం చేయగలం. So coming to group three and group four recruitments.
ఆ! okay.
Group three, group four కూడా ఏంటంటే మనం అనుకున్నట్టు స్పెషలిస్ట్ ఆఫీసర్లు కారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే జూనియర్ అసిస్టెంట్స్ అని, జూనియర్ ఆడిట్ ఆఫీసర్స్ అని, జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ అని, ఈ విధంగా వాళ్ళు రిక్రూట్ అవ్వబడతారు గ్రూప్ ఫోర్ అయితే.
హ్మ్. హ్మ్.
ఇవేంటంటే నీకు డిస్ట్రిక్ట్ లెవెల్లో పోస్టింగ్స్ ఉంటాయి రిక్రూట్మెంట్స్, కానీ డిపార్ట్మెంట్ వైజ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో పోస్టింగ్స్ ఉంటాయి. అంటే ఏ జిల్లాలో వాళ్ళకి కంఫర్టబుల్గా ఇంకా వాళ్ళు ట్రాన్స్ఫర్స్ లేకుండా అక్కడే వాళ్ళు ఆల్మోస్ట్ కెరియర్ మళ్ళీ నెక్స్ట్ లెవెల్లో గ్రో అయ్యే వరకు వాళ్ళకి అలాట్మెంట్ అయిన చోటే చేసుకోవచ్చు.
హ్మ్.
ప్లాన్ అలానే ఉంటుందన్నమాట. మోస్ట్ సపోర్టివ్ లోకల్ క్యాడర్ వాళ్ళని గ్రూప్ ఫోర్లో తీసుకుంటారు. ఆ వేకెన్సీస్ అనేవి టూ థౌజండ్ ట్వంటీ టూలో నోటిఫై అయినది. మొన్న వరకు ప్రాసెస్ జరిగి రిక్రూట్మెంట్ అయ్యి ఎగ్జామ్ అయ్యి రిజల్ట్స్ వచ్చి టూ మంత్స్ అయింది. సో దాదాపు ఒక ఎనిమిది వేల పైచిలుకు గ్రూప్ ఫోర్ వాళ్ళని ఆఫీసర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. సో ఈ గ్రూప్ ఫోర్లో ఏంటంటే మనకి మనం అనుకున్నట్టుగా junior assistants, junior accounts officers, junior statisticians, కాస్త లోవర్ జూనియర్ అంత జూనియర్ అని అనుకోండి, ఎందుకంటే they are the last rung of support కాబట్టి. దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసి గ్రాడ్యుయేషన్.
ఓకే.
మనం ఇదివరకు అనుకున్నట్టుగా టీఎస్పిఎస్సిలో ఏ రిక్రూట్మెంట్కైనా కూడా mostly ninety percent, unless it is like a very స్పెషల్గా ఇప్పుడు ఫార్మసిస్ట్లో కొంతమంది డిప్లొమా వాళ్ళు రావచ్చు, లేదంటే అగ్రికల్చర్ వెటర్నరీలో పాలిటెక్నిక్ వాళ్ళకు కూడా చాలా అవకాశాలు వస్తున్నాయి ఈ మధ్యన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని ఐటీఐ అంటే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళకు కూడా కొన్ని ఫీల్డ్ లెవెల్లో ఫిట్టర్, మెకానికల్ ఆ టైప్లో కొన్ని జాబ్ రావచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో అట్లా. అదర్వైజ్ డిగ్రీ ఉంటుంది. So coming back to junior assistants, I mean group four notification, eighteen to forty four age gap ఉంటుంది. All graduates are eligible. వీళ్ళకు కూడా టూ పేపర్స్ ఉంటాయి. ఒకటి జనరల్ స్టడీస్ ఉంటుంది, మిగతాది ఎబిలిటీ అన్నమాట.
హ్మ్.
అంటే ఎట్లా అంటే మనం లాస్ట్ టైం బ్యాంక్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, మెంటల్ ఎబిలిటీ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, మ్యాథ్ ఉంటుంది. ఇది పేపర్ టూ అని కన్సిడర్ చేస్తారు. అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే ఉంటాయి.
ఓకే.
ఈ దీనిలో ఎలిజిబిలిటీ వస్తే తర్వాత వాళ్ళని వాళ్ళ రిజర్వేషన్ ప్రకారము, లోకల్గా ఉన్న వేకెన్సీస్ ప్రకారము అలాట్ చేయడం జరుగుతుంది. This process has completed very recently.
Okay
Now coming to group three. Group three is also next cadre of recruitment for all eligibilities general graduates. దీనిలో ఏంటంటే హెడ్ ఆఫీస్లో గ్రూప్ ఫోర్లానే ఉంటాయి ఇవి కూడా ఆల్మోస్ట్, కానీ డిస్ట్రిక్ట్స్లో ఉండవు. వీళ్ళ location of jobs mostly head ఆఫీసెస్లో ఉంటాయి, centralised ఆఫీసెస్లో ఉన్నట్టుగా ఉంటాయి.
okay
డిస్ట్రిక్ట్స్లో కంటే కూడా వీళ్ళది రోల్ కొంత సీనియర్ లెవెల్లో ఉంటుంది కాబట్టి వీళ్ళని సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ అని, సీనియర్ ఆడిట్ ఆఫీసర్ అని, సీనియర్ స్టెనో అని, ఆ విధంగా కొంచెం హయ్యర్ లెవెల్ పోస్టులు అనమాట. But kind of nature of job అయినా వాళ్ళ వాళ్ళ జాబ్ రోల్ అయినా ఆల్మోస్ట్ ఒకేలా ఉంటుంది. సో ఈ గ్రూప్ త్రీకి నోటిఫికేషను డిసెంబర్ ట్వంటీ టూలో ఇవ్వబడ్డది, కానీ ఆ ప్రాసెస్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. దాని exam is suppose to be conducted very shortly.
okay.
Anyway మనము ఇదంతా కూడా ఒక ఎగ్జామ్ పర్స్పెక్టివ్గా కాకుండా అసలు అవకాశాలు ఎలా ఉంటాయి అని మనం గ్రాడ్యుయేట్ అంటే ఫ్రెషర్స్కి చెప్తున్నాం అంతే.
అవును, మనకి ఎక్కడెక్కడ ఏమేమి అవకాశాలు ఉన్నాయనే దానిపైన మాత్రమే.
కాబట్టి గ్రూప్ ఫోర్ ఉంటుంది, గ్రూప్ త్రీ ఉంటుంది, గ్రూప్ టూ గ్రూప్ వన్ గురించి మనం నెక్స్ట్ టైం మాట్లాడుకుందాము.
అయితే అమ్మ, ఇప్పుడు గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లో రిక్రూట్ అయిన వాళ్ళకి ఎంతవరకు అప్గ్రేషన్ ఉంటుంది? వాళ్ళు గ్రూప్ వన్ వరకు కానీ గ్రూప్ టూ వరకు కానీ వెళ్ళచ్చు?
ఉంటుంది మా గ్రూప్ ఫోర్ వాళ్ళు గ్యారంటీగా గ్రూప్ టూ ఆఫీసర్స్ వరకు ఎదగగలరు.
ఓకే.
డిపెండింగ్ ఆన్, ఎప్పుడు కూడా మనం అనుకుంటాం కదా వాళ్ళ ఏజ్ ఆఫ్ రిక్రూట్మెంట్. సపోజ్ ఒక ఫ్రెష్ గ్రాడ్యుయేట్ మిడ్ ట్వంటీస్లో రిక్రూట్ అయ్యారనుకోండి, వాళ్ళకి ఎంతో సర్వీస్ ఉంటుంది. సో వాళ్ళు ఈజీగా గ్రూప్ టూ అయితే ఖచ్చితంగా టచ్ అవుతారు.
అవును.
మరి ఇంకా వాళ్ళకి ఏమన్నా రిజర్వేషన్స్ అలా ఏమైనా ఎలిజిబిలిటీ ఉండి, లేదంటే రిటైర్మెంట్స్లో ఆ పర్టికులర్ పోస్ట్లో ఏమైనా అప్పుడు పాత వాళ్ళవి ఏమైనా ఎక్కువ ఉంటే వాళ్ళు బై ఛాన్స్ గ్రూప్ వన్కి ఎదిగినా కూడా ఆశ్చర్యం లేదు. కానీ గ్రూప్ టూ అయితే గ్యారంటీ అనుకుందాం.
ఓకే.
అదేవిధంగా గ్రూప్ త్రీ వాళ్ళు కూడా నోటిఫికేషన్స్లో మనం ఒక రిక్రూట్మెంట్ లెవెల్లో స్టార్ట్ అయినా కూడా over a period of time depending on our age of entry and depending on what kind of vacancies arise ఆ లైన్లో డెఫినెట్గా గ్రో అవుతారమ్మా. ఎవరు కూడా రిక్రూట్ అయిన క్యాడర్లో మాత్రం రిటైర్ అవ్వరు, గ్యారంటీగా గ్రో అవుతారు.
ఓకే. గ్రూప్ త్రీ వాళ్ళు కూడాను గ్రూప్ వన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి.
గ్రూప్ వన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయని నేను చెప్పడం లేదు, గ్రూప్ టూ వరకు అయితే గ్యారంటీగా వెళ్ళగలరు, గ్యారంటీగా వెళ్ళగలరు.
ఓకే.
సో గ్రూప్ వన్ అన్నది suppose to be the top most cadre of recruitment by the Telangana, అంటే ఎనీ స్టేట్ గవర్నమెంట్, ఏపీపీఎస్సి అనుకోండి, కర్ణాటక అనుకోండి, ఏదన్నా కూడా group one is the top most. అంటే it is just like seen as యూపీఎస్సిలో civil service లాగా అన్నమాట.
Okay
so group two ఉంటుంది నెక్స్ట్, తర్వాత గ్రూప్ త్రీ ఉంటుంది, గ్రూప్ ఫోర్ ఉంటుంది.
okay okay
గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా, స్పెషలిస్ట్ ఆఫీసర్లు కూడా తెలుసుకున్నాము. అదేవిధంగా గ్రూప్ టూ గ్రూప్ వన్ గురించి వచ్చే ఎపిసోడ్లో బ్రీఫ్గా తెలుసుకుందాం.
ఓకే అమ్మా, thank you thank you very much.
Thank you.